మన దేహం చనిపోయినప్పుడు అది నిజం కాదు, అది స్వప్న సమానమే. మన దేహం నేను అనుకుంటున్నాను కాబట్టి దేహం చనిపోయినప్పుడు నేను చనిపోతున్నానని అనిపిస్తుంది. ఆ దేహ భావన, దేహ బుద్ధి తగ్గించుకుంటూ రావాలి. అదే నీ సాధన యొక్క లక్ష్యం. పరమాత్మ భావనలో శాంతిని పొందు అంటాడు ఈశ్వరుడు. నువ్వు అది తిందాం, ఇది తిందాం, సినిమా చూద్దాం, టీవీ చూద్దాం. మీరు టీవీలు ఎందుకు చూస్తారు? ఏదో సంతోషం కాదు, ఏదో బాగుంటుందని. సినిమాలకు ఎందుకు వెళ్తున్నారు? ఏదో బాగుంటుందని వెళ్తున్నారు. లేదా ఇంకోటి ఏం చేస్తున్నారు? ఇంకో సినిమాలకు వెళ్ళినా, టీవీలకు వెళ్ళినా, సరదాలకు షికారులకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా, లేదా బొంబాయి వెళ్ళి చూసి వచ్చినా, ఏం చూసి వచ్చినా, చుట్టాలింటికి వెళ్ళినా, పట్టాలింటికి వెళ్ళినా, బంధువుల ఇంటికి వెళ్ళినా, ఆరింటికి వెళ్ళినా, ఈరింటికి వెళ్ళినా, ఆ సెలవుల్లో అక్కడికి ఇక్కడికి చుట్టాలింటికి వాళ్ళ ఇంటికి తిరిగి వచ్చినా, ఎక్కడ వచ్చినా ఏదో కొంచెం కంఫర్ట్గా ఉంటుందని ఇది ఒక విషయం. పరమాత్మ భావంలో శాంతిని పొందవయ్యా. లోక విషయాల్లో నువ్వు ఎక్కడ శాంతి పొందటానికి ప్రయత్నం చేసినా భవిష్యత్తులో దుఃఖం కింద మారిపోతుంది అది. నువ్వు శాంతిని పొందు. నీకు శాంతి లేకుండా ఎలా ఎంతకాలం ఉండగలము? పరమాత్మ భావంలో శాంతి, నీకు శాంతి కావాలి, కానీ అది పరమాత్మ భావంలో, బ్రహ్మభావంలో శాంతిని పొందు. అలా కాకుండా ఏదో విషయాల్లోనో వస్తువుల్లోనో, చుట్టాల్లోనో, స్నేహితుల్లోనో ఇక్కడ శాంతిని పొందుతాం అనుకున్నా, మన విరోధులైతే మొన్న శాంతి అంతా పోతుంది. వాళ్ళు ఎప్పటికైనా ఈ ఫ్రెండ్షిప్లు ఎలాగ నిలబడి కాదు. ఇప్పుడు మీరు మీ అత్తగారు బాగా ఇష్టంగా ఉంటున్నారు అనుకోండి, బాగా ఇష్టంగా ప్లెజర్ శాంతిని పొందుతున్నారు అనుకోండి, మీ అత్తగారికి మీకు మళ్ళీ పేచీలు వచ్చినాయి అనుకోండి, ఈ శాంతి అంతా అశాంతి కింద మారిపోతుంది, ఈ సంతోషం అంతా దుఃఖం కింద మారిపోతుంది. సంసారంలో ఏ రకమైన సుఖాలు అనిపించినా ఈ సుఖాలన్నీ, ఈ సంతోషాలన్నీ నూటికి నూరు రూపాయలు వడ్డీతో సహా దుఃఖాల కింద మారిపోతుంది. ఇప్పుడు ఈ స్నేహాలు నిలబడి స్నేహాలు అయ్యి నీ తోటికోళ్ళు ఇప్పుడు ఇవాళ ఇష్టంగా ఉండొచ్చు, ఇంకో సంవత్సరానికి పేచీలు వచ్చేయచ్చు. అన్నదమ్ములు ఇవాళ ఇష్టంగా ఉండొచ్చు, ఇంకో సంవత్సరానికి పేచీలు వచ్చేయచ్చు. అది ప్రకృతి. అది ఎక్కడ అహంకారం ఉంటుంది, అక్కడ అహంకారం ఉంటుంది. ఇవన్నీ నిజాలు కాదు. అంచేత అంటే తోడుకోళ్ళని చూడొద్దని, అత్త కోడలు ఇష్టంగా ఉండొద్దని కాదు ఇక్కడ చెబుతాంట. నీ శాంతి కోసం వారి మీద నీవు చేయవలసిన డ్యూటీ ఉంటే చెయ్యి ఈశ్వరార్పణగా. అంతేకాని నీ శాంతి కోసం వారి మీద ఆధారపడకు. నీ శాంతి కోసం వారి మీద ఆధారపడితే వారు రేపొద్దున విరోధం అయితే నీ శాంతి పరమాత్మ భావంలో శాంతి పొందు అర్జున. ఎంత గొప్ప టీచింగ్ చూడు.